సీఎం చంద్రబాబుకు ఏ పనైనా ఆఘమేఘాల మీద చేయడం అలవాటు. గుడివాడలో ఓ ఆటో డ్రైవర్కి ఇచ్చిన మాటను 2 రోజుల్లోనే నెరవేర్చి పాలనలో వేగాన్ని మాటల్లో కాకుండా చేతల్లో చూపారు. చంద్రబాబు వేగానికి ఆటో వాళ్ళ అబ్బురపడ్డారు.
ఇప్పుడు నువ్వు ఆటో తోలుతున్నావు కదమ్మా, సొంత ఆటోనా?
అవును సార్. సొంత ఆటో సార్.
పెట్రోలా డీజిలా?
డీజిలే సార్.
దీన్ని ఇప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్ గా మార్చుకుంటే నీకు ఖర్చు తగ్గుతుంది కదా?
తగ్గుతుంది సార్.
ఏమన్నా ఆలోచించావా దిశగా?
ఆలోచించాను కానీ సార్ దానికి దానికి సరిపోతుంది సార్. అది తీసుకోవాలంటే 3 లక్షల పైన కాస్ట్ అవుతుంది సార్.
ఈ బండి కూడా కన్వర్ట్ చేసుకోవడానికి వీలు లేదా?
కన్వర్ట్ చేసుకుంటానికి ఇంకా నాకు అంత ఇది లేదు సార్.
కాదు కాదు, ఈ బండినే నువ్వు ఎలక్ట్రికల్ వెహికల్స్ గా మార్చుకోవడానికి అవకాశం ఉందా లేదా? నీకేమన్నా అవగాహన ఉందా?
దాని మీద అవగాహన లేదు సార్.
మార్చలేరా? ఇంజిన్ మారిస్తే సరిపోతుంది కదా. కలెక్టర్ నీకేమైనా ఐడియా ఉంది దీని మీద? ఓకే, మీరు కలెక్టర్స్ ఆల్రౌండ్ తయారు కావాలి ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్స్ గా కన్వర్ట్ చేసుకుంటే ఆటోమేటిక్ గా నీ కాస్ట్ తగ్గుతుంది, ఖర్చు తగ్గుతుంది, ఆదాయం పెరుగుతుంది.
అవును.
నేను మొట్టమొదటిసారిగా నీ వెహికల్ తోనే స్టార్ట్ చేస్తా. ఎలక్ట్రికల్ వెహికల్ ఇంట్లోనే ఛార్జ్ చేసుకోవచ్చు నువ్వు.
Thank you.
నేను ఒకసారి కలెక్టర్కి నువ్వు కలువు, ఏం చేయాలి నేను గైడ్ చేస్తాం, దాని ప్రకారం ముందుకెళ్దాం.
ఇది గుడివాడలో సీఎం చంద్రబాబు, ఆటో డ్రైవర్ రజనీకాంత్ మధ్య ఆగస్టు 15న జరిగిన సంభాషణ. అన్న క్యాంటీన్ ప్రారంభోత్సవం సందర్భంగా స్థానికులతో ముఖాముఖి నిర్వహించిన చంద్రబాబు కృష్ణా జిల్లా వలివర్తిపాడుకు చెందిన ఆటో డ్రైవర్ రేమల్లి రజనీకాంత్తో మాట్లాడారు. ఆయన కుటుంబ వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఆటో నిర్వహణ గురించి ఆరా తీశారు. ఆ క్రమంలో రజనీకాంత్కు ఎలక్ట్రిక్ ఆటో సమకూరుస్తానని చంద్రబాబు హామీ ఇచ్చారు. సీన్ కట్ చేస్తే ఆగస్టు 17 కల్లా రజనీకాంత్ ఇంటి ముందు ఎలక్ట్రిక్ ఆటో ప్రత్యక్షమైంది. సీఎం హామీ అమలుపై కలెక్టర్ డీకే బాలాజీ ఆగమేఘాలపై కదిలారు. 3,90,000 విలువైన అవే ఈసీటీ ఎలక్ట్రిక్ ఆటో తెప్పించారు. గుడివాడ మున్సిపల్ కమిషనర్ బాలసుబ్రహ్మణ్యం, మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు ద్వారా రజనీకాంత్ కు ఆటో తాళాలు అందజేశారు. ఎలక్ట్రిక్ ఆటోను చూసి రజనీకాంత్ మురిసిపోయారు. చంద్రబాబు పాలనా వేగం గురించి అందరూ చెప్తుంటే విన్నానని, తాను స్వయంగా చూశానని సంబరపడుతున్నారు.
నేను డీజిల్ ఆటో తోలేవాడిని. సీఎం గారు మొన్న వచ్చినప్పుడు డీజిల్ ఆటోని ఎలక్ట్రికల్ ఆటోగా కన్వర్ట్ చేసుకుంటా నీకు ఏమన్నా ఐడియా ఉందని మళ్ళీ అడిగారండి. అడిగినప్పుడు దాని మీద నాకు ఎటువంటి అవగాహన లేదండి. కలెక్టర్ గారిని పిలిచి ఏమన్నా అవుద్దేమో చూడమని చెప్పారు. కానీ అది మన రాష్ట్రంలో లేదంటండి. ఈ ఎలక్ట్రికల్ ఆటో ఎందుకు ఇవ్వమన్నారంటే అండి, డీజిల్ ఖర్చు తగ్గించడానికి ఇప్పుడు ఆ ఆటో ఉందండి, డీజిల్ ఆయిల్ పోసుకోవాలి, ఇంజిన్ ఆయిల్ పోసుకోవాలి, గేర్ బాక్స్ లో ఆయిల్ పోసుకోవాలి. నెలకు వచ్చేసరికి దానికి మెయింటెనెన్స్ 4,000 నుంచి 5,000 మెయింటెనెన్స్, ఇంజిన్ ఆయిల్ మెయింటెనెన్స్ ఏ ఉంటుందండి. దీనికైతే ఛార్జింగ్ పెట్టుకుంటాం, బండి వేసుకెళ్ళటమేనండి. మామూలుగా ఫీల్ అవట్లేదండి. ఎవరికి దక్కని అదృష్టం రాష్ట్రంలో నాకు దక్కినందుకు నేను చాలా ఆనందపడుతున్నానండి. ముఖ్యమంత్రి గారికి, ఎమ్మెల్యే గారికి, రావి వెంకటేశ్వరరావు గారికి ధన్యవాదాలండి.
సీఎం చేసిన మేలును తమ కుటుంబం ఎప్పుడూ మరిచిపోదని రజనీకాంత్ చెప్పారు.